ఏదైనా ఒక వీడియో ట్రెండింగ్ కావాలంటే అది సోషల్ మీడియాతోనే సాధ్యమని చెప్పక తప్పదు. ప్రతిరోజు ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా పాములు, జంతువులు ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాయి. టెక్నాలజీ పెరిగిన తర్వాత ప్రపంచం మొత్తం సోషల్ మీడియాలోనే కనిపిస్తూ ఉంది. చిన్న విషయాలు కూడా సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నాయి. ఇక వైరల్ వీడియోలకు కొదవే లేదు. ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి వింత విచిత్రం కనిపించినా కూడా అది సోషల్ మీడియాలో దర్శనమిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఓ పాము చెట్టు ఎక్కడం తెగ వైరల్ అవుతుంది. నిత్యం మనం నెట్టింట్లో పాముల వీడియోలు చాలానే చూస్తూ ఉంటాం. రకరకాల పాములు సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉంటాం. అన్నిటికన్నా పెద్దది, భయంకరమైనది కొండ చిలువే అని అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద జంతువులను సైతం సులభంగా తినేయగల సత్తా ఉంటుంది. అయితే కొండ చిలువ ఒక జంతువుని గాని మనిషిని గాని తిన్నట్లయితే దాన్ని అరిగించుకునేందుకు చెట్టుకు చుట్టుకుని అరిగించుకుంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ కొండ చిలువ ఎవ్వరినీ తినలేదు, కానీ చెట్టెక్కుతూ కనిపించింది. ఈ పాము చెట్టును చుట్టుకుంటూ ఎలా ఎక్కుతుందో చూస్తే ఆశ్చర్యపోతారు. ఈ చెట్టు ఎక్కుతున్న పాము వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. మామూలుగా పాములు ముందుకు సాగుతూ చెట్లను ఎక్కుతాయి. అయితే కొండ చిలువ మాత్రం చెట్టును చుట్టుకుంటూ ఎక్కుతుంది. ఈ వీడియో చూడటానికి భయమేసినా కూడా ఆ పాము చెట్టు ఎక్కిన తీరు మాత్రం నెటిజన్లను ఆకట్టుకుంటోంది. కొండ చిలువలు చెట్టు ఎక్కే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాయి. అవి కండరాల బలం, కన్సర్టీనా లాంటి కదలికల కలయికను ఉపయోగించి పైకి ఎగురుతాయి. అవి తమ బలమైన కండరాలు, పొలుసులతో చెట్టును పట్టుకుంటాయి. తర్వాత పైకి కదలడానికి నెట్టివేస్తాయి. ఎక్కడానికి ఈ ప్రక్రియను పునరావృతం చేస్తాయి. కొండ చిలువలు బలమైన కండరాలు, పొలుసులను కలిగి ఉండడం వల్ల నిలువు ఉపరితలాలను ఎక్కడానికి అవసరమైన పట్టు ఉంటుంది.